నమస్తే, welcome to N today news.
వేతనం బకాయిల సమస్యల పరిష్కారానికై ఉపాధి ఉపాధి మే నెల ఇరవై ఉపాధి పనులు మే ఇరవైన బంద్ చేద్దామని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కాపాడుకుందాం ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం పిలుపు అనమాట.
ఇరవై మూడు. పిన్ని మీరంతా ఎంత ఎంతమంది మీరంతా ఎంతమంది? ఇరవై నాలుగు ఇరవై నాలుగు అంట.
సోదరి సోదరులారా, మనకు పిడికిడి మెతుకులు పెడుతున్న మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయాలని పాలక వర్గాలు కుట్ర చేస్తున్నారు. పోరాడి సాధించుకున్న ఈ పథకాన్ని తిరిగి పోరాడి రక్షించుకోవాలి. ఇందుకు మే ఇరవైన ఒక రోజు దేశవ్యాప్తంగా ఉపాధి హామీ పనులు బంద్ చేద్దాం. మండల కేంద్రాలు, గ్రామ సచివాలయాల వద్ద నిరసన ప్రదర్శనలు, ధర్నాలు చేద్దాం. ఇందులో వ్యవసాయ కార్మికులు, గ్రామీణ పేద పేదలు పెద్ద సంఖ్యలో పాల్గొనమని కోరుతున్నాము. ఒక ప్రక్క వ్యవసాయ పనులు క్రమేపీ తగ్గిపోతున్నాయి. రెక్కల కష్టమే ఆధారంగా జీవిస్తున్న మనకు వంద రోజుల ఉపాధి హామీ పనులే దిక్కవుతున్నాయి. కొమ్మున లేక కొమ్మన లేక పొగ పొగబెట్టే తీరుగా ప్రభుత్వాలు పథకాన్ని నిర్వీర్యం చేస్తున్నాయి.
పొమ్మని లేక పోరు పెడుతుంది.
దేశవ్యాప్తంగా వంద రోజు పనులు చూపించాలంటే కేంద్ర మోడీ ప్రభుత్వ బడ్జెట్లో రెండు పాయింట్ రెండు రెండు లక్షల యాభై రెండు లక్షల యాభై కోట్లు కేటాయించాయి కేటాయించాయి కేటాయించాలి.
రెండు లక్షల యాభై కోట్లు యాభై కోట్లు
కానీ కేవలం ఎనభై మూడు వేల కోట్లు ముప్పై శాతం మాత్రమే కేటాయించి మంజూరు చేయడంలో కొర్రీలు పెడుతుంది. కానీ అంబానీ, అదానీ లాంటి ప్రపంచ కోటీశ్వరులకు బ్యాంకుల్లో పన్నెండు లక్షల కోట్లకు పైగా అప్పులు రద్దు చేశారు. పేదలకు పట్టెడన్నం పేదలకు పట్టెడన్నం పెట్టే పథకానికి మొండి చేయి చూపుతున్నారు.
వినండమ్మా.
ఇందువల్ల ముప్పై రోజులు కూడా పనులు దక్కడం లేదు. పనిచేసిన వారు పనిచేసిన రెండు వారాల లోపు వేతనాలు ఇవ్వాల్సి ఉన్న పదమూడు వారాలుగా వేతనం ఇవ్వడం లేదు. వంద రోజుల పనులకు వంద రోజులైనా రోజులైనా వేతనాలు ఇవ్వడం లేదు. ఏ రోజు కూలీ డబ్బులతో ఆ పూట గడుపుకొని గడిచే మనకు వంద రోజులైనా వేతనాలు వేతనాలు ఇవ్వకుంటే ఎలా బ్రతుకుదాం? ఇటీవల ఎంపీలు, ఎమ్మెల్యేలు తమ జీతాలు నెలకు యాభై వేలకు పైగా తామే పెంచుతున్నారు పెంచుకున్నారు. కానీ మనకు మాత్రం కేవలం ఏడు రూపాయలు పెంచారు కేవలం ఏడు రూపాయలు పెంచారు. ఈ కాలంలో భిక్షగాళ్ళు సైతం ఈ మొత్తం తీసుకోవడం లేదు. మనల్ని భిక్షగాళ్ళుగా చూస్తున్న ప్రభుత్వాల వైఖరిని మనం సహించాలా? గత నేటి రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రాన్ని ఒత్తిడి చేసి ని నిధులు తీసుకురావడం లేదు. పైగా ఉపాధి పనుల్ని భూస్వాములు, సంపన్నులు చె చెప్పు చేతల్లో పెట్టేలాగా ఈ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేస్తున్నారు. పని ప్రదేశంలో కనీస వసతులకు సైతం విస్మరిస్తుంది. పని పనిముట్లు ఐదేళ్లుగా ఇవ్వడం లేదు.
ప్లేస్లు
ప్లేసిప్పులకు డబ్ డబ్బులు ఇవ్వట్లే లే డబ్బులు లేవంటుంది. టెంటు, మెడికల్ కిట్లు జాడలేదు. మేట్లకండి మెట్లకు పా మేట్లకు మేట్లకు పారితోషికం ఇవ్వడం లేదు.
మేట్లకు.
పథకాన్ని రద్దు చేయకుండానే ఇన్ని సమస్యలతో ఈ పనులే చేస్తాం.
ఈ సమస్యలతో ఈ పనులే చేస్తాం లేదని మనమే మనలకు దూరం అవ్వాలని ఈ చర్యలకు ప్రభుత్వాలు పాల్పడుతున్నారు. గ్రామీణ ప్రజల కొనుగోలు అవసరమైన సరుకులు కొనడం శక్తి పెరగాలంటే ఉపాధి పనులు రెండు వందల రోజులు పెంచాలి. ప్రస్తుత ధరకు ఆరు వందల రూపాయల వేతనం ఇస్తేనే జీవించగలము జీవించగలరు అని ఆర్థికవేత్తలతో పాటు సుప్రీంకోర్టు సైతం చెప్పింది. వీటిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖాతరు చేయడం లేదు. అందుకే మన పోరాటాలు యూపీఏ ప్రభుత్వం కాలంలో కమ్యూనిస్టుల ఒత్తిడి ఫలితంగా వచ్చిన ఈ పథకాన్ని మనమే రక్షించుకోవాలి. ఇందుకు తిరిగి పోరాటమే మార్గం. మే ఇరవైన కార్మికులు తమ చట్టాలు, పని భద్రత కోసం దేశవ్యాప్త సమ్మె చేస్తున్నారు. పంటలకు గిట్టుబాటు ధరల చట్టం కోసం రైతులు గ్రా గ్రామీణ హార్తాలు చేస్తున్నారు. మన ఉపాధి చట్టం రక్షణ కోసం మనం ఒకరోజు మే ఇరవైన ఉపాధి పనులు బంద్ చేద్దాం. అనంతరం మండల కార్యాలయాలు, గ్రామ సచివాలయాల వద్ద నిరసన ప్రదర్శనలు, ధర్నాలు చేద్దాం. ఇందులో మనమంతా ఐక్యంగా పాల్గొందాం. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఏలూరు జిల్లా కమిటీ.
రోడ్డు సమస్యలున్నా, పేదవాళ్ళకి స్థానికంగా మీరు మీరు ఎదుర్కొన్న ప్రతి సమస్య మీద నేను పనిచేస్తాను. నా పేరు ఊరు మొత్తం మీకు రసీదు మీద వేసిస్తా. అమ్మా, నా పేరు ఊరు మొత్తం మీకు ఫోన్ మీద రసీదు మీద వేసిస్తా. మీకే అవసరం ఉన్నా డైరెక్ట్ గా నాకు ఫోన్ చేసుకోవచ్చు. అర్థమైనా? అది నాకు ఈ అవసరం. ఇన్సూరెన్స్ అంటే అమ్మా ఇది మీకు మంచిదే. ఇది ఇరవై రూపాయలు ఇన్సూరెన్స్ కట్టుకుంటే మీకు ఏదైనా సాధారణ మరణం వచ్చినా, లేకపోతే పనికి వెళ్తున్నారు, ఏదైనా జరగకూడదు జరిగితే రెండు లక్షల రూపాయలు ప్రభుత్వం ఇస్తారు ఈ ఈ పని నిమిత్తం పేదోళ్ళు అన్నట్టుగా. అది మీరు కట్టుకోవడం మంచిది. సరేనా?
ఎక్కడండి? పోస్ట్ ఆఫీస్లోనా?
ఈ అవకాశం ఇచ్చిన పోస్ట్ ఆఫీస్ లో కట్టుకోవచ్చు, బ్యాంక్ లోను కట్టుకోవచ్చు.
పోస్ట్ ఆఫీస్లో అరవై.